పవన్ కళ్యాణ్ సినిమా అంటే అభిమానులకే కాదు బాక్సాఫీస్కి అదో పెద్ద పండుగ అందుకే ఆ పండుగ ఎప్పుడెప్పుడు వస్తుందని అందరూ ఆసక్తికి ఎదురు చూస్తారు సుదీర్ఘ విరామం తర్వాత పవన్ కళ్యాణ్ కథానాయకుడిగా నటించిన సినిమా హరిహర వీరమల్లు పవన్ కెరీర్లో నటిస్తున్న తొలి పీరియాడిక్ మూవీ ఇది ఏపీ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత వస్తున్న సినిమా కావడంతో దీనిపై భారీ అంచనాలు కూడా ఉన్నాయి ప్రమోషన్స్లో కూడా పవన్ చాలా చురుగ్గా పాల్గొన్నారు పైగా పవన్ స్వయంగా ప్రచార కార్యక్రమాల్లో పాల్గొనడం కూడా మరింత అంచనాలు పెంచేసింది మరి నేడు గ్రాండ్గా విడుదలైంది ఈ సినిమా ఏ విధంగా ఆకట్టుకుందో రివ్యూలో చూద్దాం స్టోరీ వైస్ చూస్తే ఇది పదహారవ శతాబ్దంలో జరిగే కథ హరిహార వీరమల్లు పవన్ కళ్యాణ్ ఒక గజ దొంగ వాళ్ళ దగ్గర దోచుకొని లేని వాళ్ళకు పనిచేస్తూ ఉంటాడు మొఘల్ సైన్యం తరలించకపోతున్న వజ్రాల్ని దొంగిలించి చిన్న దొర సచిన్ కేడ్క దృష్టిలో పడతాడు చిన్న దొర అతన్ని పిలిపించుకొని గోల్కొండ నవాబుకు పంపాల్సిన డైమండ్స్ని దొంగిలించి తనకు ఇవ్వాలని కోరుతాడు దానికి బదులుగా రెండు వజ్రాలు ఇస్తానని ఒప్పందం చేసుకుంటాడు వీరమల్లు మాత్రం వజ్రాలతో పాటు చిన్నదొర దగ్గర బందీగా ఉన్న పంచమి నిధి అగర్వాల్ని విడిపించాలనుకుంటాడు కానీ వీరమల్లు ప్లాన్ బడిచి కొడుతుంది గోల్కొండ నవాబుకు బందీగా దొరికిపోతాడు అయితే వీరమల్లు గురించి అతని నేపథ్యం గురించి తెలిసిన నవాబ్ ఢిల్లీలోని ఎర్రకోటలో ఔరంగజేబు బాబిడియోల్ ఆధీనంలో ఉన్న కొహ్నూర్ వజ్రాన్ని వెనక్కి తెచ్చి ఇవ్వాలని కోరుతాడు వీరమల్లు తన స్నేహితులు నాజర్ సునీల్ రఘుబాబు సుబ్బరాజుతో కలిసి నవాబ్ మనుషులతో మొత్తం ఢిల్లీకి పయనం అవుతాడు వీరమల్లు ఢిల్లీ ప్రయాణం ఎలా సాగింది ఈ జర్నీలో ఆయనకు ఎదురైన సమస్యలేంటి వాటిని ఎలా ఎదుర్కొన్నాడు చివరికి ఔరంగజేబు దగ్గర ఉన్న కోహ్నూరు వజ్రాన్ని తీసుకువచ్చాడా ఇది వెండి తెరపై చూడాల్సిన స్టోరీ వీరమల్లుగా పవన్ కళ్యాణ్ యాక్షన్ ఫీస్ట్ అందించారు అందులో సందేహం లేదు ఒక రకంగా చెప్పాలంటే తన శక్తికి మించి పనిచేశారు మిగతా స్టార్ హీరోల మాదిరిగా తన నటనలో విహారం చేయలేనని డ్యాన్సులు చేయలేనని యాక్షన్ ఎపిసోడ్లు అంతంత మాత్రమేనని పబ్లిక్గా ఒప్పుకుంటారు పవర్ స్టార్ కానీ సినిమాలో మాత్రం యాక్షన్ ఎపిసోడ్ల కోసం ఏ స్టార్ హీరోలతో అయితే పోటీ పాడలేనాలన్నారో వాళ్ళకి గట్టి పోటీ ఇచ్చారు తెరపై స్పష్టంగా కనిపిస్తుంది యాక్షన్లో డైరెక్షన్లో ఫైట్స్లో పాటల్లో అన్ని క్రాఫ్ట్లో కూడా పవర్ స్టార్ ఒక చేయి వేశారు ఔరంగజేబ్ క్రూరత్వం కుహనూర్ వజ్రం కోసం వీరమల్లు పోరాటం ఈ రెండింటి మధ్య అంతర్లీనంగా ధర్మం కోసం జరిగిన యుద్ధం చెప్పడానికి ఇదో చారిత్రక ధర్మ పోరాటం అనేట్టుగానే ఉంది తెరపై ఫస్ట్ ఆఫ్లో కథని మొదలుపెట్టిన తీరు పాత్రల్ని పరిచయం చేసిన విధానం చూస్తే దర్శకుడు క్రిష్ బాగా పునాది గట్టిగానే వేశారు పాత్రల పరంగా వీరమల్లిగా పవన్ కళ్యాణ్ చాలా కష్టపడ్డారు పంచమి పాత్రలో హీరోయిన్ నిధి కొన్ని వర్స్ తేలిపోయాయి మొదట దేవదాస్ గా కనిపించి ఇంటర్వల్ ట్విస్ట్ తో సర్ప్రైజ్ చేసింది ఔరంగజేబు పాత్రలో బాబిడియోల్ క్రోరత్వాన్ని చూపించారు ఇక సునీల్ నాజర్ సుబ్రాజు సచిన్ కేడ్కర్ అనుపమ్ కేర్ నోరా ఫతేహి నర్గీస్ అలాగే పూజిత పొన్నాడ అలాగే అన్సు అందరూ కూడా అద్భుతంగా చేశారు వాళ్ళ పాత్రల పరిధి మేరకు అద్భుతంగా నటించారు ఇక నేపథ్య సంగీతం గురించి చెప్పుకోవాలి నార్మల్ సీన్లకు కూడా హై రేంజ్కి తీసుకువెళ్ళారు క్లైమాక్స్ వార్ సీన్కి కూడా అదరగొట్టేశారు కీరవాణి సో మొత్తానికి ఒక మ్యూజిక్ కూడా మ్యాజిక్ చేసిందనే చెప్పాలి ఈ సినిమాకి సాంగ్స్ అయితే బాగానే ఉన్నాయి చెప్పాలంటే ఇక డైలాగ్స్ బుర్రా సాయి మాధవ్ మాటలు సినిమాలో మరింత బాగా పేలై పవన్ కళ్యాణ్ నోటి వెంట అద్భుతంగా వచ్చాయి సో మొత్తానికి ఎన్నో ఏళ్లుగా పవర్ స్టార్ అభిమానులు ఒక మంచి మూవీ కోసం చూస్తున్నారు ఈ మూవీ సూపర్ హిట్ టాక్ సొంతం చేసుకుంది హరిహర వీరమల్లు సినిమా మంచి పాజిటివ్ టాక్ సంపాదించుకుంది ఇక కలెక్షన్ల గురించి చూసుకున్నట్లయితే ఒక్క రాత్రిలో కేవలం ప్రీమియర్ షోస్ ద్వారానే పది కోట్ల కంటే ఎక్కువ గ్రాస్ కలెక్షన్స్ తీసుకువచ్చింది ఈ సినిమా ఇది ఒక సరికొత్త రికార్డ్ అనే చెప్పాలి ఏపీ తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో బుధవారం రాత్రి వేసిన ప్రీమియర్స్ ద్వారానే ఏడు కోట్లకు పైగా కలెక్షన్స్ వచ్చాయి అమెరికాలో మరో నాలుగున్నర కోట్ల వరకు కలెక్షన్స్ అయితే వచ్చినట్టు తెలుస్తోంది మొత్తానికి పదకొండు కోట్లకు పైగానే కలెక్షన్స్ వచ్చినట్టు చెప్తున్నారు మొదటి రోజు సుమారు యాభై కోట్ల వసూళ్ల మార్కు దాటే అవకాశం ఉందని అనలిస్టులు అయితే తెలియజేస్తూ ఉన్నారు